Laven King tablets, oil and shilajit లేహ్యం. ఇప్పుడు ప్రతి పురుషుడు కింగ్ లాగా జీవించండి. పూర్వం డెబ్బై ఏళ్లు అయిన మగవారు సంసార జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించేవారు. కానీ ఇప్పుడు పని ఒత్తిడి, ఆరోగ్య సమస్యల వల్ల యుక్త వయసులో కూడా సంపూర్ణ సంసార జీవితాన్ని ఆస్వాదించలేకపోతున్నారు. అంగస్తంభన, శీఘ్రస్ఖలనం సమస్యలకు వంద శాతం సురక్షితమైన, సైడ్ ఎఫెక్ట్ లేని ఆయుర్వేద పరిష్కారం Laven King tablets, oil and shilajit లేహ్యం. ప్రధానంగా స్వర్ణ భస్మం, బంగారం, అశ్వగంధ, సఫేద్ ముసలి, లోహ భస్మం, కాళీ ముసలి, లవంగం, వంగ భస్మం, శిలాజిత్, ఇంకా ఎన్నో సహజ నమ్మదగిన మూలికలతో తయారైన Laven King tablets, oil amp, shilajit లేహ్యం వాడండి. డెబ్బై ఏళ్లలు అయినప్పటికీ సంపూర్ణ జీవితం కింగ్ లాగా ఆస్వాదించండి. వాడిన మొదటి రోజు నుంచే ఫలితం. మీకున్న లైంగిక సమస్యల కోసం మా వద్ద ఆయుర్వేదిక్ డాక్టర్లతో మాట్లాడండి. అవసరమైతే మీకోసం ప్రత్యేకంగా మెడిసిన్ తయారు చేస్తాము. మీ సమస్య ఏదైనా దానికి సరైన పరిష్కారం చూపిస్తాము. మా లక్ష్యం మీ ఆరోగ్యం, మీ ఆనందం.